Gudivada T D P incharge వెనిగండ్ల రాము ఆధ్వర్యంలో లింగవరంలో బాబు ష్యూరిటి భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. వైసీపీ కంచుకోట లాంటి లింగవరంలో వెనిగండ్ల రాముకు అపూర్వ ఆదరణ దక్కింది. భారీ ర్యాలీ నిర్వహించిన రాముకు ప్రజలు నీరాజనం పట్టారు. టీడీపీ జనసేన కార్యకర్తలతో వెనిగండ్ల రాము భారీ ర్యాలీ నిర్వహించడంతో అధికార వైసీపీ కోటకు వేటలు వాలుతున్నాయని స్థానికులు చెబుతున్నారు.
ఈరోజు ఇంటింటికి తెలుగుదేశం అనే కార్యక్రమం తీసుకుని మనం బాబు ష్యూరిటి భవిష్యత్ గ్యారంటీలో పొందుపరిచిన అంశాలన్నీ ప్రజలకు తెలియజేస్తా లింగవరం గ్రామంలో పర్యటించడం జరుగుతుంది. తెలుగుదేశం జనసేన ఉన్న ముఖ్య నాయకులు అందరూ ముందుకొచ్చి మాతో పాటు నడుస్తా ఉన్నారు. ఇక్కడ ఈ లింగవరం గ్రామంలో అద్భుతమైన స్వాగతం లభిస్తుంది. ప్రజలందరూ ఈ ప్రభుత్వం చేసిన అరాచకాలు కానీ, ముఖ్యంగా మన ఎమ్మెల్యే చేసిన అరాచకాలు కానీ అన్నిటినీ గుర్తుపెట్టుకుని మాకందరూ వివరిస్తా ఉన్నారు. ఎక్కువ భూ కబ్జాలు, భూమికి సంబంధించిన లిటిగేషన్స్ ఈ లింగవరం గ్రామంలో చాలా జరిగింది అని చెప్పేసి వివరించడం జరుగుతూ ఉంది. ఈ మొత్తానికి న్యాయం చేస్తామని చెప్పేసి మేము మీ అందరికీ మాటిస్తున్నాము. చిరంజీవి రెడ్డి గారు చెప్పినట్టు చాకల చెరువు కానీ, అలాగే రెండు ఎకరాల లేఅవుట్ గురించి కానీ, అలాగే ఇక్కడికి రావాల్సిన లింగవరాన్ని గుడివాడిని కనెక్ట్ చేస్తా ఉన్న బ్రిడ్జ్ కానీ వెంటనే రాగానే చేపడతామని చెప్పేసి మీ అందరికి కూడా మాటిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకం ఉంది అని చెప్పడానికి, ఈ వ్యవస్థలన్నీ ఈ ప్రభుత్వం ఎంత పాడు చేసింది అని చెప్పడానికి సొంత పార్టీ గ్రామ ప్రెసిడెంట్లు అసెంబ్లీ ముట్టడికి తయారయ్యారంటే ఎంత దారుణమైన వ్యవస్థ నడుస్తూ ఉంది మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఏదైనా కానీ గ్రామ ప్రెసిడెంట్ అంటే ఒక వాల్యూ ఉండేది, ఆయనకు బోల్డెని పవర్స్ ఉండేవి. చెక్ పవర్ కూడా ఉన్న ఏకైక ప్రజానాయకుడు గ్రామ ప్రెసిడెంట్. అలాంటి ప్రెసిడెంట్ని పవర్స్ అన్ని తీసేసి వాళ్ళని ఏమీ కాకుండా ఆట బొమ్మల కింద నుంచోబెట్టి వాళ్ళతో బోల్డంత ఖర్చు పెట్టి గెలిపించారు. మళ్ళీ అయినా కానీ ఆట బొమ్మల కింద అయిపోయి, అంటే వాలంటీర్ వ్యవస్థ కంటే దారుణమైన పరిస్థితిలో ఉన్నారు వాళ్ళందరూ. వ్యవస్థలను మొత్తం నాశనం చేశారు ఈ జగన్ రెడ్డి.
లింగవరం గ్రామంలో బాబు ష్యూరిటి భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ఉత్సాహంగా గ్రామ పెద్దలు, యువతులందరూ కూడా పాల్గొని రాము విజయం కోసం కృషి చేస్తున్నందుకు ప్రతి ఒక్కరు కూడా అభినందనలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరిని కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈరోజు మీ అందరికీ తెలుసు, గతంలో శోభనాథ్ గారు ఎమ్మెల్యే శాసనసభ్యుడిగా ఉన్నా, నేను శాసనసభ్యుడిగా ఉన్నా. ఆ రోజు మీరు లింగవరం గ్రామానికి ఏది కోరితే అది చేసి పెట్టా. నేను ఒకటే అడుగుతున్నా, రామలింగారెడ్డి గారిని గుండె మీద చేసి చెప్పానండి, ఏది అడిగితే అది ఈ ఊరు చేశానా లేదా అని. కానీ కొడాలి నాని వచ్చిన తర్వాత ఏం జరిగింది మీ ఊరికి? ఏదన్నా ఒక్క కుటుంబానికి ఆదుకున్నాడా? ఒక్క రోడ్డు పోసాడా? ఒక అభివృద్ధి కార్యక్రమాలు చేశాడా? ఒకసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా మాజీ సర్పంచ్ నర్సారెడ్డి గారి టైంలో నేను ఇన్ఛార్జిగా ఉన్నా టైంలో ఎన్ని కార్యక్రమాలు చేశాను నర్సారెడ్డి గారిని అడగండి, మీ సాక్ష్యం మీకే. ఏది అడిగితే చేసి పెట్టాను. రోడ్డు అంటే రోడ్డు, ఇంకేదన్నా అడిగితే చేశాను, లేఅవుట్ అడిగితే ఇమీడియట్గా చేశాం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేశాం. కానీ ఈ దుర్మార్గుడు ఇరవై సంవత్సరాల నుంచి ఓటేస్తున్నారు మీకు. మనం ఆడి ఓటేసి ఆడుతూ తిట్టించుకుంటున్నాం, అది మన దౌర్భాగ్యం.
ఈ రోజున ఇంత దారుణంగా ఒక మాజీ ముఖ్యమంత్రిని చూడకుండా, ఆయన సతీమణి చూడకుండా అసభ్యకరంగా మహిళలను దూషించడం మనం చూసాం టీవీల్లో. ఎవడిచ్చాడు ఈ హక్కు? ఇందాక ఎవరో అన్నారు రౌడీలు, రౌడీలేం కాదు వీళ్ళు, వన్ సైడ్ రౌడీలు వీళ్ళు. మనం ఏం మాట్లాడిపోవటం వల్ల రౌడీలు అన్నారు మనం. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను లింగవరం యువతని, మీకు అండగా నిలబడతా, ధైర్యం చేయండి, మేము ఏది కావాలంటే చేసి పెడతా మీకు. ఎవడు వచ్చినా సరే మీరు అడ్డుకుంటాను, ఎవరికి భయపడేది ఆ రోజున పోయినాయి. ఆడేదో హీరో రౌడీ అనుకుని మీరు అంటున్నారు, కానీ మనం అందరం మాట్లాడిపోవటం వల్ల ఆడు రౌడీలా చిత్రీకరించుకున్నాం.
బాబు ష్యూరిటి భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో ఈరోజు లింగవరం గ్రామంలో పర్యటించడం జరిగింది. లింగవరం గ్రామం అంటే రాజకీయాలకి పుట్టినిల్లు లాంటిది. ఇటువంటి లింగవరం గ్రామంలో ప్రజలు బ్రహ్మరథం పట్టి ఈ రోజున తెలుగుదేశం జనసేన పార్టీకి స్వాగతం చెప్పడం చాలా హర్షించదగ్గ విషయం. మనం చూస్తే కనుక మన ఎమ్మెల్యే కొడాలి నాని ఏదైతే ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉండి ఆయన స్వాధ్యతంతో ఆయన వ్యాపారాలు చేసుకుని ఆయన ఆస్తులు కూడగట్టుకున్నాడు. మన పక్కనే చూస్తే కనుక ఆయన యొక్క కళ్యాణ మండపం ఒక్కొక్క పెళ్లి జరిగితే నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు వసూలు చేసుకున్నాడు. కానీ కనీసం పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు నివసించే పక్కనే ఉన్న లింగవరం గ్రామంలో ఒక్క రోడ్డు కూడా వేయలేని పరిస్థితి మన ఈ రోజున మన ఎమ్మెల్యే కొడాలి నాని చూస్తున్నాం. ఆయన సరిహద్దు చూసుకుంటే కూలిపోతే సరిహద్దును కూడా బాగు చేసుకుంటున్నాడు. కానీ ఇటువంటి లింగవరం గ్రామాన్ని పట్టించుకోలేని పరిస్థితుల్లో ఈ ఎమ్మెల్యే కొడాలి నాని ఉన్నాడు. కాబట్టి మన ప్రజలందరూ కూడా, ముఖ్యంగా లింగవరం ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే ఇంతకు ముందు ఈ గ్రామంలో అందరూ కూడా